జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ టార్గెట్ టీడీపీకి, అందులో నో డౌట్. ఏదో కేసులో ఇరికిస్తారా, లేదంటే జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ జైలుకు పంపిస్తారా, ఆయన బెయిల్ రద్దు చేస్తారా, ఏది ఏమైనా ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు కాబట్టి మళ్ళీ శుక్రవారం శుక్రవారం కోర్టుకు హాజరు కావాల్సిందే అంటూ కొంతమంది, తాజాగా బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్ 42,000 కోట్ల అవినీతికి పాల్పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ స్కామ్ త్వరలో తీయబోతున్నాము అంటూ ఆయన ఒక సంచలన ప్రకటన చేశారు. నిజంగా అంత స్కామ్ ఎలా జరిగింది? గతంలో స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణము, ఇన్నర్ రింగ్ రోడ్ కుంభకోణము, ఇలా కొన్ని కొన్ని కుంభకోణాల విషయంలో బయటకు తీసిన ఒక స్కిల్ డెవలప్మెంట్ విషయంలో మాత్రమే Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసి కొన్ని రోజులు లోపల ఉంచారు, 52 రోజుల పాటు. తర్వాత ఆయన బయటకు వచ్చేసారు. అయితే ఆ కేసు విషయం ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఆయన సీఎం అయిపోయారు కాబట్టి ఇంకా అది పక్కకి వెళ్ళిపోతుంది. కాకపోతే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా అదే, ఇప్పుడు మళ్ళీ పాత కేసులు తిరగదోడడం అంటే ఇవన్నీ కూడా రాజకీయ కక్ష సాధింపు ధోరణిలో తీసుకునే చర్యలని అందరికీ తెలిసిన విషయం. కాకపోతే టార్గెట్ చేయాలి, సైలెంట్గా ఉంటే వీళ్ళ మళ్ళీ మేము చేతకానాలు అనుకుంటాం, Jagan చేశాడు కాబట్టి మేము చేయాలి. ఇప్పుడు Jagan అయితే టార్గెట్, అందులో నో డౌట్. ఏదో టైంలో ఏదో కేసులు అరెస్ట్ చేయడం గ్యారంటీ, దానికి Jagan కూడా సిద్ధంగా ఉండాలి, సిద్ధంగా ఉంటారు. ఆయనే నిన్నే చెప్పేశారు, దేనైనా నేను ఎదుర్కొంటాను అనేది. కాకపోతే ఈ 42,000 కోట్ల అవినీతి ఏంటనేది అర్థం కావట్లేదు. ఆ స్కామ్ ఏంటో ఆ వివరాలు ఏంటో త్వరలో అయినా ఆ పార్టీ నాయకులు కానీ ఆ పార్టీ కానీ బయటపడద్దామని చూద్దాం.